హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇతను ఓఎస్ వియత్నాము, మరొకరు ఫిలిపినో వైపర్ అండి ఇతను. ప్రస్తుతానికైతే మేము చైనా drydock వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా షిప్ తయారయ్యి సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మరి ఇక్కడ షిప్లో చాలా రిపేర్లు ఉన్నాయి కాబట్టి china drydock వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, మరి ఇది కార్గో హోల్డ్, దీంట్లో కార్గో గట్రా లోడ్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి మరి లోన ఎలా ఉంటుంది, ఎలా పని చేస్తున్నారో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ప్లేట్ మొత్తం కట్ చేస్తున్నారు. ఎంతమంది ఉన్నారు. ఈ ప్లేట్ మొత్తం కట్ చేసి మళ్ళీ కొత్త ప్లేట్ పెట్టి వెల్డింగ్ కొడతారు ఫ్రెండ్స్. ఈ సుమారు దీని ఐటెం వచ్చి ముప్పై రెండు మీటర్లు కింద నుంచి మీద వరకు. అదే ట్యాంక్ అంటారు కదా, ట్యాంక్లో వెళ్తారు ట్యాంక్లో వెళ్తారని దాన్ని కూడా ట్యాంక్ అంటారు, కార్గో వాళ్ళు కూడా. మరి పక్కన కూడా చాలా షిప్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మా పక్కన ఇంకో షిప్ కూడా ఉంది. చాలా షిప్లు ఉన్నాయి ఇక్కడ. ఇదంతా drydock ఫ్రెండ్స్. షిప్ ఖాళీ రిపేర్ చేయడానికి మాత్రమే వస్తాయి ఇక్కడికి. ఇదంతా రివర్ ఫ్రెండ్స్, రివర్ రివర్లో ఉన్నాం ప్రస్తుతానికి అయితే మేము. మా పక్కన ఇంకో షిప్ కూడా ఉంది చూడండి. మరి అదే ఫ్రెండ్స్, ఇతనేమొచ్చి సూపర్వైజరు, వాళ్ళు పని ఎలా చేస్తారు ఏంటనే మొత్తం సేఫ్టీ అన్ని చూసుకుంటారు ఫ్రెండ్స్ అతను. మరి అదే ఫ్రెండ్స్, మరి ముందుకు వెళ్దాం చూస్తాం ఫ్రెండ్స్.